హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా లింగాన్ని కూడా అలంకరించుకొని చక్కగా స్వామివార్లని అలంకరించానండి. అలంకరించి నేను తిరుపతి నుంచి చిన్న దీపం తెచ్చుకున్నానండి. అది లక్ష్మీ దీపమే అండి. గజలక్ష్మీ దీపమే అది. అది తెచ్చుకున్నానండి. చక్కగా ఇయ్యాల కొద్దిగా నెయ్యి పోసి, మంగళవారం రోజు కదండీ ఈరోజు, నేను పెట్టుకుంటాను. ఆంజనేయ స్వామిని పెట్టుకుంటాను. ఆ అమ్మను కూడా పెట్టుకుంటానండి. పెద్దది పెడతాను కానీ గజలక్ష్మిది ఈరోజు చిన్నది కొత్తది తెచ్చాను కదా అని పెట్టుకున్నానండి. మంచిగా ఇలాగా స్వామివారికి మాత్రం తులసి దొరికిందండి. కొద్దిగా సంతోషం అండి. ఎక్కువ పువ్వులు తేలేకపోతున్నానండి. మా వారు పొద్దున్న లేస్తే వర్షం పట్టుకుంటుందండి మార్నింగ్ మార్నింగే. ఇంకా వర్షంలో ఆయన మార్కెట్‌కి వెళ్ళలేకపోతున్నారు. తర్వాత వెళ్ళిపోతున్నారండి. స్వామివారికి నిండుగా పువ్వులు దొరకట్లేదండి అసలు. నాకైతే రెండు, మూడు రెండు రోజుల నుంచి ఖాళీ ఖాళీగా దేవుణ్ణి అలా చూడలేకపోతున్నానండి. మీకెలా అనిపిస్తుందో కానీ నేను స్వామివారికి దండ లేకపోతే చూడలేకపోతున్నానండి. ఎంత మంచిగా అలంకారం చేసి ఆ తులసితో తృప్తి పడ్డానండి నేను. కాసింత స్వామికి తులసి దొరికింది కదా! స్వామివారి పాదాలు మాత్రం ముయ్యనండి నేను. ఆ పాదాలు మనకు కనిపిస్తూనే ఉండాలా. ఇలా చూడండి, శ్రీ ఆంజనేయ వారిని కూడా కూర్చోబెట్టుకున్నాను.